అమ్బరమే తన్నీరే సోరే అరంజెయ్యుమ్ అమ్బరమే తన్నీరే సోరే అరంజెయ్యుమ్ ఎమ్బెరుమాన్ నన్దగోపాలా ఎഴുந்திராய். ఎమ్బెరుమాన్ నన్దగోపాలా ఎഴുந்திరాయ్. కొம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே. கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே. எம்பெருமாட்டி அசோதாய் அறிவுராய். எம்பெருமாட்டி அசோதாய் அறிவுராய். அம்பரம் மூடறுத்து ஓங்கி உலகளந்த அம்பரம் மூடறுத்து ஓங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்காது எழுந்திராய். உம்பர் கோமானே உறங்காது எழுந்திராய். செம்பொற்கழலடி செல்வா பலதேவா. செம்பொற்கழலடி செல்வா பலதேவா. உம்பியும் நீயும் உறங்கேலோரும் பாவாய். உம்பியும் நீயும் உறங்கேலோரும் பாவாய். ஆ ஆ.
ద్వారపాలకులు గోపాంగలను లోనికి అనుమతించగా వారు మొదట అన్న వస్త్ర తీర్థాదులను ధర్మబుద్ధితో దానం చేసే నందగోపులను స్వామి మేలుకొను అని ప్రార్థించారు. తరువాత ప్రబల్లి తీగ వంటి స్త్రీల కందరకును తీగవలే ముఖ్యమైన దానా, గొల్లకులమునకు మంగళదీపం వంటిదానా, మాకును స్వామివైన ఓ యశోదమ్మ లేమ్మ అని వేడుకొనిరి. ఆకాశమంత ఎత్తుకెదిగి సమస్త లోకాలను కొలిచే దేవతలకే రాజైన ఓ నిద్ర చాలునయ్యా మేలుకో అని ప్రార్థించిరి.
ఆయన వేలకుండుట చూసి బలరాముని లేపక తప్పు చేసితిమని ఎరిగి మేలిమి బంగారు కడియములతో శోభించు పాదయుగలిని గల ఓ బలరామ, నీ తమ్ముడు శ్రీకృష్ణుడును నీవును ఇంకను నిద్రించుట తగదు. కావున శీఘ్రమే లేచి రెండు అని అందరికిని క్రమము తప్పగా మేలుకొలుపుచున్నారు. వారి కృపను వేడుకొనుచున్నారు. కృష్ణ.